ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వం శర్యాతి అనబడేటటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆయనకి ఆనర్తి అనేటటువంటి కొడుకు, సుకన్య అనేటటువంటి కూతురు ఉండేవారు. 400 మంది భార్యలు ఆయనకి. లేకలేక పుట్టిన ఒక్కతే కూతురు సుకన్య. ఈ శర్యాతి ఆ కూతురు మీద మనసంతా పెట్టుకుని ఉన్నాడు. ఈమె ఒకరోజు సరోవరం దగ్గర ఆడుకుంటుంది చెలికెత్తలతో. ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక పుట్ట దగ్గర కూర్చుంది. ఆ పుట్టలో చ్యవన మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. చ్యవనుడు పరమ వృద్ధుడు. ఆయన తపస్సు చేస్తూ ఉంటే పుట్ట పట్టేసింది. కొంతమంది తపస్సు చేస్తూ కూడా కన్నులు తెరిచే ఉంటారు. ఆ కన్నులు బాహ్యానుసంధం జరగదు. పుట్టంతా పట్టేసినా ఆ కన్నుల దగ్గర మాత్రం రెండు కన్నాలున్నాయి. ఆ కన్నాలలోంచి ఆయన కళ్ళు మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఈ సుకన్యకి లోపల మినుగురు పురుగుల్లా కనిపిస్తున్న కళ్ళు చూసి అక్కడ ఉన్న రెండు పుల్లలు తీసి ఆ కన్నాల్లో గుచ్చింది. చ్యవన మహర్షి ఒక్కసారి అబ్బా అని బాధతో మూలిగారు. ఆ పుట్టలోంచి రక్తం కారుతోంది. అది చూసిన సుకన్య భయపడిపోయింది. ఆయన పడిన బాధకి ఆ రాజ్యంలో ఉన్న వారందరికీ జంతువులతో సహా మలమూత్ర బంధనం అయిపోయింది. ఇప్పుడు అందరూ బెంగ పెట్టుకుని రాజు దగ్గరికి వెళ్లారు. ఎక్కడో మహాపురుషుడికి అపచారం జరిగింది, అందుకే ఇంత ఉపద్రవం వచ్చింది అని ఎవరికి ఏ అపకారం జరిగిందో చూడండి అన్నాడు రాజు. మన రాజ్యంలో మహానుభావుడైన చ్యవనుడు తపస్సు చేస్తున్నాడు, ఆయనకేమైనా అయ్యిందా చూడండి అన్నాడు. వెళ్ళి పుట్టకడిగి చూశారు. ఆయనకి రెండు కళ్ళు పోయాయి. ఆయన చెప్పారు, నన్ను సుకన్య రెండు కళ్ళు పొడిచేసింది అని. వెంటనే అందరూ వెళ్లి రాజును తీసుకొచ్చారు. నీ కూతురే పొడిచేసిందంట అని చెప్పారు. వెంటనే రాజుగారు క్షమాపణ చెప్పారు. మిమ్మల్ని జీవితాంతం చూడమని పరిచారికలను నియమిస్తాను అని చెప్పారు. దానికి చ్యవనుడన్నాడు, నువ్వు పరిచారికలను పెడతావు, కానీ నావాడు అనే ప్రేమతో చూడరుగా. నీ పిల్లనిచ్చి పెళ్లి చేయి, భర్తని గనక జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నాడు చ్యవనుడు. పరమవృద్ధుడు, ముక్కోపి, కళ్ళు లేనివాడు, అరణ్యంలో ఉండేవాడు చ్యవనుడు. రాజు బెంగ పెట్టుకున్నాడు. ఆ సమయంలో సుకన్య వచ్చి అంది, నాన్నగారు మీరు బెంగ పెట్టుకోకండి, తప్పు చేసింది నేను, పరమప్రీతితో ఆ ఋషిని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. రాజు కూతురికి నచ్చ చెప్పడానికి చూశాడు, కానీ ఆవిడ అంగీకరించలేదు. ఆఖరికి వివాహం అయిపోయింది. ఈ పిల్లను తీసుకుని పరమవృద్ధుడైన చ్యవనుడు అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఆయనకి కళ్ళు లేవు. ఆయనకి సూర్యోదయం అయితే తెలియదు. ఈ పిల్లే చెప్పేది. ఆయనకి గోరువెచ్చని నీటితో స్నానం చేయించేది. సంధ్యావందనానికి వేళయ్యింది అంటే సంధ్యావందనం చేసుకునేవాడు. భోజనం చేసే సమయమైంది అంటే భోజనం చేసేవాడు. అన్నీ తీసుకొచ్చి అందిస్తే పూజ చేసేవాడు. చీకటి పడింది పడుకోండి అంటే పడుకునేవాడు. ఎప్పుడూ గజగజ వణికిపోతూ ఉండేవాడు. వృద్ధుడు కదూ. ఈ సుకన్య ఒకనాడు ఏటికి వెళ్లి భర్త కోసమని నీరు పట్టుకుని వస్తుంది. ఆ సమయంలో అశ్వినీ దేవతలని, వీళ్ళు దేవతలకు వైద్యులు, వాళ్ళు ఈమెను చూశారు. మహాసౌందర్య రాశిలా ఉంది, ఈమె ఎందుకు అరణ్యంలో ఒక్కతే తిరుగుతుంది అని వాళ్ళు క్రిందకి దిగి ఆమెని, నీకు వివాహం అవ్వకపోతే మా ఇద్దరిలో ఎవరినైనా ఒకరిని స్వీకరించు అని అడిగారు. మేము దేవతల యొక్క వైద్యులం అని చెప్పారు. ఆవిడంది, నేను చ్యవన మహర్షి యొక్క భార్యని, నా పేరు సుకన్య, నేను శర్యాతి మహారాజు యొక్క కుమార్తెని, కాబట్టి మీరు నన్ను అలా అడగకూడదు అని చెప్పింది. వాళ్ళు తెల్లబోయారు. పరమవృద్ధుడు, వణికిపోతున్నవాడు, కళ్ళు లేనివాడు, కోపిష్టి, అటువంటి వాడికి నిన్నిచ్చి పెళ్లి చేశాడా శర్యాతి? ఎలా పడుతున్నావు వాడితో సంసారం? అటువంటి ముసలి మొగుడితో ఏం సుఖాలు అనుభవిస్తావు?
మా ఇద్దరిలో ఒకరిని పొందు అన్నారు. అంటే ఆవిడంది, హద్దు మీరి మాట్లాడుతున్నారు, నేను చ్యవనుడి ఇల్లాలిని, ఇంకొక్క మాట మాట్లాడితే శపిస్తాను అంది అని ఆవిడ ఆశ్రమం వైపుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దేవవైద్యులు భయపడ్డారు. ఈవిడ వెళ్ళి చెప్తే చ్యవనుడితో, చ్యవనుడు మహాతపశ్శక్తి సంపన్నుడు, క్రోధమూర్తి, ఆ క్రోధంతో శపిస్తాడేమో అని వీళ్లే పరిగెత్తుకుంటూ వెళ్లారు. అమ్మా అమ్మా, అయ్యిందేదో అయిపోయింది, ఎందుకలా కష్టపడతావు? నీ భర్తకి మేము మంచి యవ్వనాన్ని, గొప్ప శక్తిని, గొప్ప రూపాన్ని ఇచ్చేస్తాం. కానీ అటువంటి రూపాన్ని ఇచ్చిన తరువాత మేం ముగ్గురం ఒక్కలా ఉంటాం. మా ముగ్గురిలో చ్యవనుడెవరో నువ్వు కనిపెడితే చ్యవనుడికి ఇల్లాలి. పొరపాటున మా ఇద్దరిలో ఎవరినైనా నువ్వు చ్యవనుడు అనుకున్నావనుకో, వాడికి ఇల్లాలు కావాలి నువ్వు అన్నారు. ఇప్పుడు అది ఆవిడ పాతివ్రత్యానికి పరీక్ష. ఆవిడ వెంటనే అంగీకరించకుండా వెళ్లి చ్యవనుడికి చెప్పింది. ఆయన తన భార్య మీద ఉన్న నమ్మకంతో, ఏమీ పర్వాలేదు, నన్ను తీసుకువెళ్ళు సరోవరానికి అన్నాడు. చెయ్యి పట్టుకుని సరోవరానికి తీసుకువెళ్ళింది. అశ్వినీ దేవతలు, చ్యవనుడు ముగ్గురు నీటిలో మునిగి పైకి తేలారు. ముగ్గురు ఒక్క రూపాన్ని ఒక్క కంఠాన్ని పొందారు. వచ్చి ఒడ్డున నుంచుని ఏకకంఠంతో ముగ్గురు అన్నారు, ఎవరు నీ భర్తో కనిపెట్టు అన్నారు. చక్కగా మంచి యవ్వనాన్ని శరీరాన్ని పొందినవాడు భర్త. ఇప్పుడు పరీక్ష ఎవరికి? ఆవిడకి. ఇప్పుడు ఈ మహాపతివ్రత పొరపాటున భర్త కాని వాడిని భర్త అని చెప్పిందంటే ఆవిడ చారిత్రం ఏమైపోతుంది? భర్త చెప్పాడని తల ఒగ్గి తీసుకువచ్చింది ఇక్కడికి. కానీ ఇప్పుడు ఆవిడికి పరీక్ష వచ్చింది. నన్నెవరు రక్షించేవారు అనుకుంది. ఆవిడికి ఆలోచించుకోవడానికి అవకాశం లేదు. వెంటనే అమ్మవారికి ప్రార్థన చేసింది. అమ్మా, లోకంలో మహాపతివ్రత అని పేరు పొందిన తల్లి ఎవరు? ఆ తల్లి లలితాపరాభట్టారిక. అమ్మా, నీకే నమస్కారం చేస్తున్నాను. నీకు ఎటువంటి పేరు ఉందో అటువంటి పేరే నాకు కలగాలి అంటే నీ అనుగ్రహమే కలగాలి. నాకు రాకూడని కష్టం వచ్చిందమ్మా అని ప్రార్థించింది. పతి ఎవరో తెలుసుకోలేకపోతున్నాను అని నోటితో చెప్పలేదు, మనసులో అనుకుంది. అమ్మా, నువ్వు నాకు నా భర్తను గుర్తుపట్టగలిగే శక్తినివ్వు అని కళ్ళు తెరిచింది. ముగ్గురిలో చ్యవనుడెవరో ఆవిడకి తెలిసింది. ఆవిడ వేలు చూపించింది. అశ్వినీ దేవతలు పొంగిపోయి, ఏమి పాతివ్రత్యం అమ్మా నీది అని నవయవ్వనంతో ఉన్న చ్యవనుణ్ణి ఆవిడ చేతిలో పెట్టారు. శ్రీమాత్రే నమః.